Welcome to Akhilapaksham news.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం సూళ్లూరుపేట నియోజకవర్గం నందు ముచ్చటగా మూడోసారి శాసనసభ్యులుగా కిలివేటి సంజీవయ్య గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేయడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేసిన పూడి పంచాయతీ సర్పంచ్ ఓ పరమశివారెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అందించారు, ఎక్కువ హామీలు నెరవేర్చారు. అందుకే ఈ సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారని తెలియజేశారు. పూడి పంచాయతీ నందు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కిలివేటి సంజీవయ్య మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి దిశగా దూసుకెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం వారు ప్రసంగించారు.
పూడి పంచాయతీలో మొన్న జరిగినటువంటి పదమూడో తేదీ ఎన్నికలలో మీ పంచాయతీ నుంచి పోలింగు సరళి ఎంత నమోదైంది?
సరేలే, తొంభై మూడు శాతం పోలైంది.
ఈ ఇప్పుడు జరిగినటువంటి దాంట్లో ఓవరాల్గా చూసుకుంటే మొత్తంగా శాతం అయితే పోలింగ్ సరళి శాతం పెరిగింది. అట్ the same time ఈ శాతం పెరిగిన దాంట్లో మీ వైసీపీ పార్టీ తరపు నుంచి మేము అధికారంలోకి వస్తామని మీరు చెప్తున్నారు. అలాగే టీడీపీ వాళ్ళు ఎక్కువ శాతం పోలైంది కాబట్టి మేము అధికారంలోకి వస్తామని వాళ్ళు అంటున్నారు. ఇందులో మీ పంచాయతీ నుంచి మీరు ఏ విధంగా చెప్పగలుగుతారు?
మా పంచాయతీ నుంచి ఆ మహిళలు అందరూ ఓట్లు వేయించారు. జగన్మోహన్ రెడ్డి ఫలితం తీసుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కడు ఓట్లు వేశారు. మిగతా మిగతా ఉండేవాళ్ళు కూడా వేయించారు ఓట్లు. పోయిన సూరి రెండు వందల ఎనభై మూడు వచ్చింది. ఈసారి దానికి పైన వస్తుంది కానీ తక్కువ రాదు.
ప్రస్తుతం కిలివేటి సంజీవయ్యకు సంబంధించి ఈ ఎలక్షన్కు ముందులో టికెట్ ఖచ్చితంగా వస్తుందా రాదా అని, అలాగే ఈ మండల నాయకులంతా కూడా మేము సపోర్ట్ చేయమని బహిరంగ ధర్నాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన గెలిస్తే వచ్చే పరిణామాలు ఏంటి? ఒకవేళ ఆయన గెలిస్తే ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా తీసుకెళ్తారని అనుకుంటున్నారు?
ఆయన గెలిస్తే ముఖ్యమంత్రి ఇది కా ఆయన గెలిస్తే మంత్రి ఖాయమే. ఆయన ప్రతి మండల ఈ ఆరు మండలం బాగా డెవలప్ అవుతుంది. ఇంతవరకు ఎంతో చేసి ఉన్నాడు ఈ మండలానికి. నా పంచాయతీలు కూడా అతని ద్వారా ఆరు రోడ్డు వేయించాను. ఇప్పటికీ మూడు బోర్లు వేయించాను. బాగా డెవలప్ అవుతుంది.
సర్పంచ్గా మీరు ఈ మూడు సంవత్సరాల కాలంలో మీ పూడి పంచాయతీకి సంబంధించి చేసినటువంటి వర్క్లు ఏంటి? ఇంకేదన్నా ప్రజలకి చేయలేదనే వెలితి ఏదన్నా ఉందా?
ఇంకా కొంత చేసి ఉన్నది చెప్ప చెప్తాను వినండి. ఇప్పుడు మూడు రోడ్లు రజాగర చిన్న ఊరికి వేయించాను. ఇక్కడ రోడ్డు నుంచి మన స్కూల్ దాకా ఒక రోడ్డు వేయించాను. మళ్ళీ గుడికాడ నుంచి అట్ట చంద్రగుమ్మ తెలుగుదేశం ఆ చెల్లు ఉన్నాడు, ఆ వీధి కూడా రోడ్డు నేనే వేయించాను. మళ్ళీ అర్జునాడికి కూడా రోడ్డు వేయించాను. ఇంకా కొంత బ్యాలెన్స్ ఉంది. అది ఎమ్మెల్యే వచ్చినప్పుడు తిరిగి బ్యాలెన్స్ అంతా కూడా నేను అడిగాను.
మళ్ళీ గెలిచినాక గెలుపు మంది అనేసి మనకి ఇస్తాను, దాన్ని తీసుకొచ్చి కొర పూర్తి చేసేయండి. ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మాట తీసుకున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారనేది అంత ఖచ్చితంగా ఏ ఏ- ఏ విధంగా చెప్పగలుగుతున్నారు?
ఏ విధంగా చెప్పగలుగుతున్నానంటే ప్రజల్లో ఈ ఈ మహిళలు, ఈ అవ్వాతాతలు వాళ్ళు వేస్తున్న ఓట్లు అయితేనే ఆ మెజార్టీ బంపర్ మెజార్టీలు వస్తారు, ముఖ్యమంత్రి అవుతారని మేము ఖచ్చితంగా చెప్తాము. తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం జరిగేది ఖాయం అది.
పూడి పంచాయతీలో మూడు సంవత్సరాలుగా అభివృద్ధి కొంచెం వెలితి. ఇంకా ఏదన్నా మీరు ఈ పంచాయతీకి నేను ఇంకొకటి చేయాలని మిగిలింది, మీరు ఏదన్నా చే- అది ప్రజలకి చేయాలనుకున్నది ఏది ఉంది?
ఇంకా ప్రజలు చేసింది ఏ విధంగా అంటే నీళ్ళ వసతి బాగా చేసేసాను ప్రజలకి. ఇంకా కొంత రోడ్డు బ్యాలెన్స్ ఉంది, చెరువు కట్ట కొంచెం రిపేర్ ఉంది, అది కూడా చెప్పాను, అది కూడా ఈసారి చేసేస్తామన్నాడు. అది చేసేస్తే బ్యాలెన్స్ ఏమి లేదు. ఇంకా జగన్ మా ఇక్కడ మా పంచాయతీలో కొంచెం బ్యాలెన్స్ ఉంది, ఇంకా రెండేళ్ళు ఉంది నాకు. ఈ రెండేళ్లలో మొత్తం పూర్తిగా ప్రజలకి మంచి పేరు తెచ్చుకున్న మరికి ఇంకా ఉండే కొర బ్యాలెన్స్ చేసేస్తాను. నెల జూన్ నెల జూన్ నెల జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం జరిగేది ఖాయమే. అది జై జగన్, జై జగన్, జై జగన్, జై సంజయ.